Welcome to Praja Prakasam News.
Prakasam జిల్లా దర్శి మండలం లంకోజనిపల్లి వాస్తవ్యులు రాయవరపు అనూష పుట్టినరోజు సందర్భంగా దర్శి శ్రీ షిరడి సాయిబాబా వృద్ధాశ్రమంలో మంగళవారం వృద్ధులకు అన్నదానం నిర్వహించి పండ్లు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి భర్త శోభన్ బాబు, వారి పిల్లలు అఖిలేష్, వర్షిత మరియు ఆశ్రమ నిర్వాహకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దర్శి మండలం లంకోజనపల్లి వాస్తవ్యులు రాయవరపు అనూష గారు పుట్టినరోజు సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము మరియు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, భర్త, పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే ఇంకా కర్నూలు కనుక్కోవాలి.